భారతాన్ని రాశాడు వేదవ్యాసుడు, భాగవతం రాశాడు పోతనామాత్యుడు. భారతాన్ని రాశాడు వేదవ్యాసుడు, భాగవతం రాశాడు పోతనామాత్యుడు. నిన్ను నన్ను పుట్టించిన బ్రహ్మదేవుడు పుట్టింది నాభిలోన కలువ పువ్వులో, ఆ దేవుణ్ణే పుట్టించిన కలువ పువ్వు పుట్టిందే ముక్కు పగులు బురద గుంటలో. తమ పుట్టుకే చెప్పుకోని గుంట నక్కలు పుడతారు మరు జన్మల పిచ్చి కుక్కలై. తమ పుట్టుకే చెప్పుకోని గుంట నక్కలు పుడతారు మరు జన్మల పిచ్చి కుక్కలై. పాలు తాగి పాము విషం కక్కితే నీళ్లు తాగి నేను నిజం చెప్పుతా. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. అయితే నేను మీకు ఒక పర్సన్, మనందరికీ తెలిస తెలిసిన పర్సనే, బాగా ఈ మధ్యన బాగా వెళ్ళి ఎక్కడికెక్కడికో వెళ్ళి వచ్చాడు కదా. ఆ పర్సను, ఆ మనిషి, ఆ వ్యక్తి, ఆ ఎర్రప్ప. ఎర్రప్పే ఎర్రప్ప ఏం వాగుతున్నాడు చూడండి ఒకసారి. మీ అందరూ చూసే ఉంటారు వీడియో. బాగా వాగుతున్నాడు
బత్తాయి గళ్ళరా పిసుకోవడం అనుకుంటున్నారా? ఇంట్లో కూర్చొని బత్తాయిలు పిసుకున్నట్లుగా పిసుకుంటున్నారు ఒక్కొక్క నా కొడుకు. ఆవు పేడ తిని ఆవు మూత్రం తాగినట్లు అనుకుంటున్నారా కొడకల్లరా? అరే అందరూ అందరూ మంచిగానే ఉంటారు అనుకోవద్దు, నాలాంటి తిక్కనా కొడుకులు కూడా ఉంటారు. సరైన సమాధానం చెప్తాం మీరు అనుకుంటున్నారేమో. అరే ప్రభుత్వాలు ప్రభుత్వాలు పోలీసు వ్యవస్థ, మీకున్నటువంటి గోండాయిజం, రౌడీయిజం, పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మొత్తం తీసుకుని వచ్చి ఎర్ర ఎంటికలు తీసుకెళ్లారు. ఏం తీసుకెళ్లారు మీరు? ఎర్రప్పగాడు ఎంటికలే తీసుకెళ్లారు తల మీద. అంతకుమించి ఏమన్నా పేగలిగారు మీరు? మీరందరూ కలిసి నా ఎంటికలు పీక్కెళ్లారా? నా ఇంటి చుట్టూ ఉండే గడ్డి పీక్కెళ్ళండి నా కొడకల్లారా మీరు. సిగ్గనిపించట్లేదురా క్రైస్తవుల లైవ్ లోనికి వచ్చి కామెంట్లు పెట్టడానికి? పంట పొలాల్లో పంది కుక్కలు పడ్డట్లుగా, పచ్చని పంట పొలంలోనికి ఊర పందులు పడ్డట్లుగా ఎవరేం మాట్లాడుకుంటున్నా మధ్యలోకి వచ్చేస్తారు. సిగ్గుండదారా మీ కాషాయవాదులకి? సిగ్గుసరం ఉండదారా? సిగ్గుసరం అనేది ఉండదారా మీకు? బత్తాయి గళ్ళారా? చెత్త నా కొడకల్లారా. క్రైస్తవుల జోలికొస్తే మగ్గిలర కొడతాం నా కొడకల్లారా అనుకుంటున్నారా మీరు? క్రైస్తవుల జోలికొస్తే కాళ్ళు చేతులు ఎరగొట్టి మూల కూర్చోబె.
అదనమాట. చూశారు కదా, ఇది ఈ ఎర్రప్ప నిజస్వరూపం అందరికీ తెలిసిందే ముందు నుంచి కూడా. అయితే ఏమంటున్నాడు, నేను అందుకే పాడాను ఏ పాట, పాలు తాగి పాము విషం కక్కితే, పాలు తాగి వీళ్ళు విషాన్ని కక్కుతారు. ఆవు ఏంటది గోమాత, మనకి మనం గోమాత అనే పిలుచుకు పిలుచుకునే ఆ గోమాతని ఆవు వచ్చ ఆవు పేడ అనేసి అంటున్నాడు కదా ఈడు.
అవునరా ఎర్రప్ప, నువ్వు పొద్దున్న నువ్వేం తాగుతావురా? నీ వచ్చ నువ్వు తాగుకుంటావా ఏటి? నువ్వు టీలు కాఫీలు తాగుతావు కదా, నువ్వు టీలు కాఫీలు తాగుతావా పొద్దు పొద్దున్నే? నువ్వు నీ ఫ్యామిలీస్ అంతా నీ వచ్చ నువ్వు నీ వచ్చ పట్టేసి పెట్టుకుంటున్నావు ఏట్రా నువ్వు టీలు కాఫీలు? నువ్వు తాగింది కూడా ఆ వచ్చేరా? గోమాత గోమూత్రంకి ఏంటి ఆ ఆ గోమూత్రంకి గోవు పేడకి ఈడు ఈడు ఆ గోవు పేడ ఉంటుంది కదా, మీకు మీకు అలవాట్లేదు. మీ పూర్వీకులు ఆ పేడతో చేసిన పిడకల్నే కట్టెల మీద అమిచ్చి తగలబెట్టేవారు, దహనం చేసేవారు. అంటే నీకు అర్థం కాదు కదా, అన్నిటికీ ఉపయోగపడుతుంది గోమాత. ఆవు వచ్చ తాగండ్రా అని అంటున్నావు కదా, నువ్వు పొద్దున్న నీ వచ్చ తాగుతావేట్రా? నువ్వు నీ వచ్చ కానీ తాగుకుంటావా? టీ తాగుతావా? కాఫీ తాగుతావా? మరి అది ఎవరు వచ్చి తాగుతావు నువ్వు? నీ వచ్చా? ఇంకెవరు వచ్చి కానీ పట్టుకొని వచ్చి తాగుతావా? కొంచెమన్నా సిగ్గులేదా నీకు? అందుకే పాలు పాము పాలు తాగి విషయాన్నే కక్కుతుందిరా, మీరు అదే చేస్తారు. ఇంకేమన్నావు ఇంకేమన్నావు? నీ నీ గడ్డి నీ ఎంట్రుకల్ని నీ ఎంట్రుకల్ని నీ బొచ్చులో తీసుకెళ్ళావా? తీసుకెళ్ళారా హిందువులా? బొచ్చు ఎంత విలువైందో నీకు తెలుసా? బొచ్చుకి బొచ్చుకి పరువుతో పోల్చుతారా. ఆ బొచ్చునే మేము అదేంటంటే ఇప్పుడు మనిషి ఆ బొచ్చు తీసిస్తే మనిషి అందవికారంగా కనిపిస్తాడు. అంటే అంత అంత అందవికారంగా కనిపించినా కానీ మేము స్వామివారికి ఆ తలనీలాలనే సమర్పించుకుంటాం. అంటే అది త్యాగం అనమాట. అర్థమైందా? అది ఒక రకమైనటువంటి త్యాగం అన్నారు దాన్ని. స్వామికి మేము ఇచ్చుకున్నటువంటి కానుక. అర్థమైంది? అది అంత అంత విలువైంది కాబట్టే మేము స్వామికి అది కానుకగా ఇచ్చుకుంటాం. నీకు దాని విలువ తెలియదు కాబట్టి నిన్ను గొరికారు, గొరికిందని నువ్వేమి కాకుండా తీసి పారేస్తాను. సిగ్గులేని కుక్కకి అసలు బొచ్చు బొచ్చు తీస్తే ఎంత పరువు తక్కువ తెలుసా? బొచ్చు తీస్తే పరువు తక్కువనే కదా. మీ వాడు ఒకడు అందరికి జుట్లు పట్టేసి ఏదో చేస్తాను అన్నాడు, దానికి అంత వాల్యూ ఉందన్నమాట. బొచ్చుకి బొచ్చు బొచ్చున బొచ్చే పేకగలిగారు అంటున్నావు కదా, ఆ బొచ్చుకి ఎంత వాల్యూ ఉందో నీకు తెలుసా? ఆ బొచ్చుకి ఎంత వాల్యూ ఉందో నీకు తెలుసా? సిగ్గులేని కుక్కకి జిబ్బుతో కొడితే ఇంటి వెనక్కి వెళ్ళి ఇప్పు చూసుకుందట. అర్థమైందా సామెత? సిగ్గులేని కుక్కకి జిబ్బుతో కొడితే ఇంటి వెనక్కి వెళ్ళి ఇప్పు చూసుకుందట. సిగ్గు అన్నీ వదిలేసిన వాళ్ళకి ఏడు తీసేసినా జుత్తు కత్తిరించారు అంటున్నావు, నీకు ఏది కత్తిరించినా నువ్వు అన్ని దులుపుకొని తిరుగుతున్నట్టుగా ఉన్నావు. ఆవు వచ్చ తాగిన నా కొడకల్లారా, ఏంటి ఇదా నీ భాష? మక్కిలు ఎరగదొబ్బుతావా నువ్వా? నీకు ఆల్రెడీ ఎరగదొబ్బులు సరిపోవా నీకు? ఎరగదొబ్బుకోనే కదా వచ్చావు నువ్వు. పోలీసు అక్కడ చూపించ, అక్కడ వాళ్ళు తన్నారు, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఇక్కడ చూపిస్తున్నావా? మళ్ళీ వెళ్ళు, మళ్ళీ మళ్ళీ ఒక నాలుగు నీతో పాటు ఇంకొకటి తిరుగుతున్నాడు కదా ఆడొకడు. మీ ఇద్దరు బాగా ఎక్కువ చేస్తున్నారు. ఏంటి నా ఇంటి చుట్టూ ఉన్న గడ్డి పీక్కోండ్రా. నీ ఇంటి చుట్టూ ఉన్న గడ్డి నీ దగ్గరికి వస్తాయి కదా గొర్రెలు, వాళ్ళకి ఎగిరా తింటారు. నీ గడ్డి తినాల్సిన అవసరం ఎవరికీ లేదు. నీ నువ్వు నీ చుట్టూ ఉన్నాయి కదా, నువ్వు మత మార్పిడులు చేసి తీసుకెళ్ళావు కదా, నీ ఇంటి చుట్టూ ఉన్న గడ్డిని వాళ్ళకి తింటారు.
అంత దుర్మార్గంగా నువ్వు మాట్లాడుతున్నావు కదా ఆవు గోమాత గురించి. ఆవు వచ్చ తాగినోళ్ళమా మేమా? ఆవు పేడ తిన్నోళ్ళమా? తింటాంరా, అది ఎన్నో ఎన్నో రోగాలు నయం చేస్తుంది ఆవు వచ్చ. ఎంతో అది ఎంతో పవిత్రంగా మేము భావిస్తాం దాన్ని. నువ్వు తాగేది కూడా ఆ ఆవు వచ్చే. పొద్దు పొద్దున్న నువ్వు తాగుతున్నావు కదా టీలు కాఫీలు, ఆ వచ్చే తాగుతున్నావు నువ్వు. మరి నువ్వే తాగుతున్నావురా? ఇంకెవడొచ్చినా తెచ్చి పట్టుకుంటున్నావా, లేకపోతే నీ వచ్చే బాటిల్లో వేసి ఆ మొత్తం తాగుకుంటున్నావా టీలు కాఫీలు పెట్టుకొని? సిగ్గులేదా విశ్వాసఘాతకుడా? నీకు విశ్వాసం ఏమైనా ఉందా కొంచెమైనా? ఇంత దారుణంగా వెళ్ళి నాలుగు తన్నించుకొని వచ్చావు. బ్ర ఇంత దారుణంగా మాట్లాడుతాను హిందుత్వం గురించి, హిందూ దేవుళ్ళ గురించి. ఇంకేమన్నాడు ఎన్నో రోజుల క్రితం ఏదో పేలాడు కదా ఇంటర్వ్యూకి వెళ్ళి,
జై శ్రీరామ్.
యేసు రక్తమే జయం.
జై శ్రీరామ్ అనడానికి ఏంటండి మీకు అంత నొప్పి?
రాముడికి నేను ఎందుకు చేయకూడతానండి? మా నాన్న, మా అమ్మ, మా బావ, మా బామ్మరిదే, లేకపోతే నా దేవుడా? నేను ఎందుకు చేయకూడతాను రాముడికి?
ఇప్పుడు రాముణ్ణి హిందువులందరూ కూడా ఒక దేవుడిగా కొలుస్తారు.
వాళ్ళు కొలిస్తే వాళ్ళు చెప్పుకుంటారు జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అని చెప్పంటే ఏసు రక్తమే జయమట. నాకు ఒకటి అర్థం కాదు, మీ అందరికి నేను అడుగుతున్నాను, ఏసు రక్తానికి జై కొట్టడం ఏంట్రా? రక్తాలకి చీమలకి ఈటికి జై కొట్టడం ఏంటి? ఇప్పుడు నీకు రక్తం వస్తుంది, ఏదో చా మేకు గుచ్చో చాకు కోసం రక్తం వస్తుంది. రక్తం వస్తే నువ్వు హాస్పిటల్కి వెళ్తావా? ఇలా కారుతుంటే రక్తాన్ని ఏసు నా రక్తం జయం నా రక్తం జయం అంటావా? ఏసు రక్తం జయం ఏంట్రా? మనిషికి జై కొట్టడం చూసాము, పార్టీకి జై కొట్టడం చూశాను చూసాము, ఎవరైనా ఏదైనా మంచి పని చేస్తే వాళ్ళకి జై కొట్టడం చూసాము. ఈ రక్తాలకి వీటికి జై కొట్టడం నాకు అర్థం కావడం లేదు. ఇది ఎక్కడ లాజిక్ కూడా నాకు అర్థం కావడం లేదు. తర్వాత ఏమన్నా రాముడు నీ బావ బామ్మరిది, ఇది ఎప్పుడో వాగిన వాగుడే. ఇలా కనబట్టే ఇల్లు వచ్చావు, ఇలా కనబట్టే చాలామంది సంకనాకి పైకి వెళ్ళిపోయారు. ఏంటి రాముడు జోలికి వస్తే సంకనాకుతానం అని మీకు తెలుసు, ఆ కర్మ వదిలిపెట్టదని మీకు తెలుసు. మీరు నువ్వు హిందువే కదా, నువ్వు Hindu. ఒకప్పుడు మీ పూర్వీకులు మేము తాతలు ముత్తాతలు అందరూ మొక్కారు కదా, డబ్బు కోసం కదా నువ్వు గడ్డి తిన్నావు. నువ్వు నీకు తెలుసు అది ఎంతవరకు కరెక్టా కా కాదని నీకు తెలుసు. రాముడిని ఏమైనా అంటే నీకు బడిత పూజ అయిపోద్ది, ఆ కర్మ అనేది వదిలిపెట్టదని కానీ నీకు తెలుసు. ఇంక ఇలాగ వాగుతాను. ఆ వాగిన తర్వాత ఏం జరిగింది? ఎక్స్ట్రాలు చేసావు, ఇటు మక్కిలు ఎరగ దొబ్బుతావు అందరికే. ఇలాగ అన్ని పేలి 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 నోటిదోలు ఎక్కువైపోయి వెళ్ళి నీకు బాగా మక్కిలు ఎరగదొబ్బారు పోలీసులు. ఇంకా సిగ్గు లజ్జ లేకుండా నా జొట్టే పీక్కెళ్ళారు, నా బొచ్చే పీక్కెళ్ళారు. చెప్తాను కదా, సిగ్గు శరం అన్నీ వదిలేసావు నువ్వు. సిగ్గు శరం అన్నీ వదిలేసావు. అన్నీ వదిలేసి తిరిగినోడికి ఏది పీక్కెళ్ళినా ఏది కట్ చేసినా మరి సిగ్గు దులుపుకొని తిరిగేస్తారనమాట. ఇంత ఎంత దారుణంగా మాట్లాడుతున్నావు నువ్వు హిందుత్వం గురించి, హిందువుల గురించి. బత్తైనా కొడకల్లారా, ఇదే ఇది శాంతి మతమా, నీది ప్రేమ మతమా? రౌడీ నువ్వు, రౌడీ నువ్వు, పాస్టర్, రౌడీ పాస్టర్ నువ్వు. అసలు నీ నీ దగ్గరకు వచ్చిన గొర్రెలు ఎవరో నాకు అర్థం కావడం లేదు. ఎంత దారుణంగా మాట్లాడుతాను. పొద్దు పొద్దున్న ఎవడొచ్చి తాగేసి టీలు కాఫీలు పెట్టుకొని తాగుతానో మరి నాకు అర్థం కావడం లేదు. విష మీరు తల్లి పాలు తాగి రొమ్ము మీద గుద్దే రకాలరా మీరు.
పొద్దున్న పొద్దున్నే ఆ గోమాతకు సంబంధించినవన్నీ తాక్కుంటూ తిరిగి మేము ఆవు వచ్చ తాగుతాము, ఆవు పేడ తింటాం, తింటాం మేము. మాకంత గోమాత మాకు చాలా పవిత్రం. ఆ తల్లిని మేము పూజిస్తాం, నీలా మేము కోసుకొని తినము. తల్లిని తల్లి పాలిచ్చిన తర్వాత కోసుకొని తిన్నట్టే గోమాతని ఇచ్చేస్తాం. మీరు అది చేస్తారు కాబట్టి ఎంత కబుర్లు ఆడుతాను. ఏ ఏ ఏ తల్లి పాలు అయితే నువ్వు తాగుతావు ఆ గోమాత పొద్దున్న పొద్దున్నే. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు చిన్నపిల్లలు, నేను పిల్లల గురించి ప్రస్తుతాన్ని చెప్తున్నాడు మామూలుగా. పిల్లలకు ఏ పాలు ఇస్తున్నావురా? ప్యాకెట్ పాలు. మరి ప్యాకెట్ పాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆవు పాలు నీకు నచ్చలేదు అనుకో, ఎవరో ఒకరు పాలు ఇవ్వాల్సిందే కదా. ఈ కొట్టుకెళ్ళని కొనుక్కుంటున్నావు కదా, అవి ఎక్కడి నుంచి వస్తాయి? గోమాత ఇచ్చినవి కాదా? గోమాత ఇచ్చినవి కాదా? నువ్వు టీ తాగుతావు, నువ్వు టీ తాగుతావు, కాఫీ తాగుతావు, అన్నీ తాగుతావు, ఎవడొచ్చది? నీ వచ్చా? సిగ్గు లజ్జ లేదా? విశ్వాసఘాతకుడా, విశ్వాసఘాతకుడా. ఆవు గురించి, ఆవు ఆవు మూత్రం గురించి మాట్లాడుతాను, Hindu హిందువుల గురించి మాట్లాడుతాను, బత్తైనా కొడకలు అంటున్నావు, సిగ్గులేని పంది మొహం ఎదవా. ఏసు రక్తం జయమే, జయ జై శ్రీరామ అనుమానాడు అతను. నీకు నచ్చితే చెప్పు, నచ్చకపోతే మాని. ఏసు రాముడు నా బావ నా బామ్మర్ది, రాముడు నీకు బావ బామ్మర్ది అవ్వాలని ఈ ముష్టి మొహానికి అసలు సిగ్గనే ఉందా? ఇలా ఇలాంటి కోతలు కూయబట్టే తన్ని తన్నారు నీకు. ఇలాంటి కోతలు కూయబట్టి తన్నించుకొని బొచ్చని పీకించుకొని వచ్చావు. సిగ్గు లజ్జ లేకుండా ఆ బొచ్చు పీకర్ నా బొచ్చు పీకర్ అని చెప్తాను మళ్ళీ నేను, సిగ్గు లేకుండా. ఎవరో ఏదో ఎవరో పోలీసు ఎవరైతే అన్నారు అన్నారని కూడా పది మందికి చెప్పుకోను, ఆ మాట కూడా చెప్తాడా? అది కూడా చెప్పుకోను ఆఖరికి ఎవరికి పుట్టావన్న మాట ప్రస్తావించి చెప్పావు కదా స్టేజ్ మీద, అలాగే ఎవడైనా చెప్పుకోండి, మీరు కాబట్టి చెప్పుకుంటున్నారు. కానీ డబ్బు కోసం ఎంత దిగజారిపోతున్నారు ఆఖరికి. నీకు వాళ్ళు బాగా ఇంకొకసారి వెళ్తే మరొక నాలుగు తంతారు నీకు. ఇంకొకసారి ఇలా పేలు, ఇలా పేలితే నిన్నెవ్వరు నీ మీద కేసులు పెట్టరు. నీ కర్మ అసలు నీ నువ్వు చేసిన పనికి నువ్వు వాడిన మాటలకి కర్మే నిన్ను వదిలిపెట్టదు. నువ్వు అనుకుంటున్నావు రాలిపోయి తుల్లిపోతున్నావు, కానీ అందులోకి వెళ్ళొచ్చిన తర్వాత మారుతావు అనుకో, నువ్వు ఇంకా బిల్డప్ ఎక్కువస్తాను, ఇంకా ఎక్కువ బిల్డప్ ఇచ్చేస్తావు. అంటే ఎక్కడ లొంగిపోయినట్టు ఉంటుంది ఏటో, ఎక్కడ సేమ్ అయిపోతాం ఏటో, ఇలాంటి బిల్డప్ అంటే ఇగో ఇగో హట్ అయిపోద్ది మళ్ళీ లొంగిపోయినట్టుంటే. ఆల్రెడీ నీకు బొచ్చితే కోసేసి ఎట్టారు చేతుల, నువ్వు ఆల్రెడీ నీ పరువు పోయింది. నేను చేశాను కానీ నీ మీద ఒకటి వీడియోలు చేయడం లేదు అసలు. నేను చేశాను అంటే చాలా రోజులు పాటు నాకు వీడియో లేక నువ్వు నీ మీద చేశాను కానీ నీ మీద ఒకటి చెయ్యం చేయడం బొచ్చు తీసుకెళ్ళిపోయినది నీ పరువు పోయినట్టేరా, అర్థమైందా? బొచ్చుకి అంత వాల్యూ ఉంది, అర్థమైంది? అందుకే మేము స్వామివారికి ఆ బొచ్చుకి అంత విలువ కాబట్టి మేము మా స్వామికి తలనీలాలు మేము సమర్పించుకుంటాం ఏవైనా మాకు నెరవేరితే, అర్థమైందా? దానికి అంత వాల్యూ ఉంది. అది తీసుకెళ్ళిపోతే సిగ్గులేని వాళ్ళకి చెప్పుకోని పోతే పోయింది అంటారు, పోతే సిగ్గా శరవ మరి నీకు, అలాగే అంటాం. ఆవు గురించి మాట్లాడుతాను. అయితే ఒకటి హిందువులారా, నాకైతే ఒక చిన్న కోరిక ఉంది. ఎవడీడు బై నరేష్ దొరికిపోయినట్టు ఎక్కడో మన హిందువులందరూ కలిసి వాయించారట. దెబ్బతో జై శ్రీరామ్ అని అన్న వరకు నాలుగు సార్లు జై శ్రీరామ్ అని జై శ్రీరామ్ అని చెప్పించారు తోటి. నాకు ఒక చిన్న కోరిక, ఇది పెద్దదో చిన్నదో మీరే డిసైడ్ చేయండి. ఈ ఎర్రప్పతోటి జై శ్రీరామ్ అనిపించాలి.
అది ఎలాగన్నది నాకు తెలియదు కానీ ఆడితో మాత్రం జై శ్రీరామ్. ఆడు ఆడు చాలా రకాలుగా మన రాముని దూషిస్తాడు కదా ఎక్కడ పడితే అక్కడ. కాబట్టి నా కోరిక జై శ్రీరామ్ వీడు అనాలి. ఎప్పుడు ఎప్పటికైనా సరే ఒక్కసారి వీడితో జై శ్రీరామ్ అనిపించండి. నాకు మాత్రం ఈ కోరిక మాత్రం ఉంది. ఏ మహానుభావుడు అనిపిస్తాడో మరి వాళ్ళకైతే నేను thanks చెప్తాను. ఈ నోటితో జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనిపించండి ఎవరో ఒకరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.